ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ vlogs స్వాగతం చేస్తూ పద్మ గారు ఇవాళ ఎక్కడికి వచ్చింది గమనించేసే ఉంటారు ఈ పాటికి కదా. మన కాకినాడ దగ్గరలో ఉన్న, కాకినాడ రూరల్లో ఉన్న కొవ్వూరు అనే ఒక చిన్న గ్రామం అండి. చాలా బాగుంది. ఇక్కడ నేను వస్తా ఉంటే చూశాను ఎన్ని పెద్ద పెద్ద దేవాలయాల్లో అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ గుడిని స్థాపించిన Lakshmi prasanna గారు, ఈవిని నేను యూట్యూబ్లో చూసి ఊరికే 1 వీక్ అవుతుంది చూసి ఇక్కడికి నేను, అంటే నాకు ఎక్కడ గుడి ఉంది ఏదన్నా ఇలా యూట్యూబ్లో కనిపిస్తే చాలు, వారం కూడా అవదు వెళ్ళిపోతూ ఉంటాను అలా గుడికి. అలాగే మన అమ్మ దగ్గరికి కూడా నేను కూడా వారాహి నవరాత్రులు స్టార్ట్ చేసి 6 ఇయర్స్గా చేస్తున్నానండి, 6వ సంవత్సరం. అయితే మధ్యలో కోవిడ్ 2 సంవత్సరాలు కూడా నేను అమ్మవారికి చేయలేకపోయాను. తర్వాత లాస్ట్ ఇయర్ చాలా బాగా చేసుకున్నాను. ఈ సంవత్సరం కూడా గుప్త నవరాత్రులు పూర్తి చేసుకుని మార్నింగు ఈవినింగ్ కూడా పూజలు చేసుకుని, అమ్మా నీ పూజ అయిపోయాక నేను వారణాసి వచ్చి నిన్ను దర్శనం చేసుకుంటానమ్మా అన్నాను. ఏదో మరి ఎందువల్ల తర్వాత అన్నాను, అమ్మ అక్కడికి వెళ్ళను, ఈ లోపు ఇక్కడ చూశాను, మాకు దగ్గరలోనే ఉన్నారు అమ్మవారు, ఇక్కడ ఈవిడ దగ్గరికి వచ్చాక తర్వాత నీ దగ్గరికి వస్తానులే అని అది పోస్ట్ పోన్ చేసి ఈ రోజు పొద్దున్న లేవటం, ఈరోజు అష్టమి తిథి అండి, ఆషాఢ మాసం ఆదివారం లాస్ట్ వారం. ఈ తిథి రోజునే నేను బయలుదేరి అప్పటికప్పుడు అనుకున్నాను పొద్దున. మా డ్రైవర్ ఏమో ఊరు వెళ్ళటం వల్ల నేను వేరే అబ్బాయిని కనుక్కుని, అతనికి చాలా బిజీ అయినా సరే నిజంగా చెప్పాలంటే నాతో వచ్చి మా డ్రైవర్కి గుళ్ళకి నేను ఎక్కడికైనా తీసుకెళ్తే చాలా ఇష్టం అనమాట. ఎంత బాగా పద్మ గారు ఎంత బాగా చూపిస్తారో దర్శనం, మీరు వెళ్ళారు అంటే అక్కడ ఏదో విశేషం ఉంది, అలాంటి గుడికి నన్ను తీసుకెళ్తారు అని అన్న పిల్లోడు ఆ అబ్బాయి లేడు. ఈ అబ్బాయికి అదృష్టం వచ్చింది. ఈరోజు అనిల్ అని అబ్బాయి హైదరాబాద్లో మంచి జాబు, సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నాడు. నేనేదో ఫోన్ చేస్తే పరిగెట్టుకుని వచ్చాడు. అంటే ఆ అబ్బాయికి అమ్మని చూసుకునే దర్శనం అంటే ఎవరికి యోగం ఉంటే వాళ్ళనే రప్పిస్తుందండి. మనకు తపన అనేది ఉండొచ్చు, లేదు ఆవిడ అనుగ్రహం ఉండొచ్చు. ఇవాళ అనిల్కి అనుగ్రహం ఇచ్చింది అమ్మ అని నేను అనుకుంటున్నాను.
అవును.
నేనైతే తపనండి విపరీతం, అమ్మా నిన్ను ఎప్పుడు చూడాలి, ఇంక చూశాక ఇప్పుడు నేనేం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను. అమ్మవారి దర్శనం అయితే చాలా అద్భుతం.
కానీ మీరు అన్నారు కదా! తక్షణం అన్నారు చూసారా? అది కరెక్టే. ఎందుకంటే ఎవరైనా సరే మా గుడికొచ్చిన వాళ్ళందరూ కూడా అప్పటికప్పుడు అనుకునే వచ్చేస్తారు.
వచ్చేస్తారు, ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అసలు.
ఆవిడ ఎక్కువ సమయం ఇవ్వదు ఎవరికీ కూడా. ఇవ్వట్లేదు. ఇవ్వట్లేదు. వెంటనే, వెంటనే లాక్కొచ్చేస్తుందండి.
10 నిమిషాలు.
10 అంటే గంటలో వచ్చేసేవాళ్ళున్నారు. రాత్రి చూసి మార్నింగ్ వచ్చేవాళ్ళున్నారు.
ఇంకో
మధ్యాహ్నం చూసి మళ్ళీ ఈవినింగ్ వచ్చే ఒక గంటలో వచ్చేవాళ్ళు.
మళ్ళీ వచ్చావా?
చాలా బాగుందండి
చిన్నపిల్ల
ఆ!
ప్రచారం. మీది మీ ఇన్స్టాలో కూడా అంతే, ఇన్స్టా పేజ్లో నేను చూడలేదు కానీ
నీ మొఖం అలాగైపోయింది.
అందరూ ఇన్‌స్టానే.
నీ కొడుకు తినేసాడు, నీ కొడుకు మీ ఆయన.
రీసెంట్గా 5-6 రోజులు అవుతుంది మీ వీడియో చూసి నేను. ఆహా ఇంత ఈజీ కదా, హ్యాపీగా వెళ్ళిపోదామని చెప్పేసి
ఎందుకమ్మా అలాగ అరిచేసావు?
హ్మ్.
అమ్మకి వాయిదా పెట్టేసి ఇక్కడ ఈ అమ్మ దగ్గరికి రావటం జరిగిందండి.
ఎందుకు అలాగ మొఖం నీరసం పడిపోతే అరిచేసావా గట్టిగానే?
అందరికీ అమ్మ నాతో పాటు మీ అందరికీ, నా సబ్స్క్రైబర్కి, ఫాలోవర్కి, Lakshmi prasanna గారు ఇన్స్టాలో ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి అమ్మ అనుగ్రహం ఉండాలని, ఉంటుందని తెలియచేసుకుంటూ ఒక చిన్న అమ్మవారి పాటతోటి మీకు అలరించాలని అనుకుంటున్నాను.
అమ్మవారు అలా అనకూడదు, చిన్నపిల్లలు ఎక్కించుకున్నారు.
అమ్మ
మనది మన ఇన్‌స్టా పేజ్ అయితే మాత్రం లక్ష్మీ ప్రసన్న వారాహి
మన
అలా
పీఠం. అన్ని అమ్మవారి అప్డేట్స్ అన్నీ వస్తాయి.
లక్ష వస్తాయి
ఒక్క మొక్క చెక్క
హ్మ్.
అమ్మవారు అంటే అది ఇంత కూడా ఇంత కూడా ఆర్భాటం ఉందా, ఇది కాదు, అసలు శక్తి.
అది నాకు ఇచ్చేస్తాను, ఇంకా అడిగావు కదా, ఇచ్చానా?
అమ్మ వచ్చి అలా కూర్చున్నారు అంటే నిజంగా ఎన్నో జన్మల పుణ్యం అండి. మీ చేతులతో మీరు ఇలా గుడి కట్టారు అంటే ఇంత చిన్న వయసులో చాలా ఆనందం అనిపిస్తుంది. అసలు ముఖ్యంగా అమ్మతో ఇద్దరు.
మా బ్రదరు, యాక్చువల్గా బ్రదరు నేను, మా అన్నయ్య.
నేను మీ కష్టం అంతా 2-3 వీడియోల్లో చూసేసానమ్మా, మొత్తం తెలిసిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయితే 10 రోజులు ఇక్కడే ఉండి వారాహి పూజలు చేసుకోవాలని అనుకుంటున్నాను నేను.
ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడ? భీమవరం నుంచి.
ఖచ్చితంగా always welcome, always most welcome.
అంత ఆనందం.
పొద్దుటే సాయంత్రం ఈ అమ్మవార్లు నవరాత్రులు ఎక్కువ చేస్తారు కదా, పూజలు ఎక్కువ చేస్తారు.
తప్పకుండా అమ్మా, అంత బాగుంది. నాకు ఇంకా బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇలా పుణ్యక్షేత్రాలు ఎక్కడ ఇలాగా ఇదే మాల పాతాళ శంభు మురుగన్ అని ఇదేదో విన్నాను, అక్కడికి వెళ్ళిపోయింది తమిళనాడు.
నెక్స్ట్ ఇయర్ మీరు ఇలా చాలా ఇంకా ఎక్కువ డెవలప్ అయిపోద్ది నాకు తెలిసి, ఇంకా ఎక్కువ ఎక్కువ మంది ఉంటారు.
అవుతుందండి. మీరు ఆ పంచమి తిథుల్లో మన వారాహి అంటే హోమాలు ఇంట్లో మనం ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి మనం ఇంట్లో హోమాలు చేసుకోలేకపోతున్నాం కాబట్టి ఏదన్నా అవకాశం ఉండి ఇష్టం ఉండి అలా చేసుకుంటానంటే ముందుగా తెలియజేస్తే నాలాంటి వారు ఎవరైనా ఉన్నా హోమాలు ప్రిఫర్ చేయండి అమ్మకి. ఏదన్నా అంటే వారాహి అమ్మవారు ఎలా అంటే అండి, ఏదన్నా మనం చాలా బలీనమైన కోరిక మనం ఎప్పటి నుంచో మనకు అసలు ఇంక ఇది అవ్వట్లేదు అన్నది ఏదన్నా ఉంటే మీరు సంకల్పం చేసుకుంటే 41 రోజు అంటే ఈ అమ్మ ఇంకా ముందే తీర్చేస్తున్నారు నేను విన్నాను.
ఉందండి ఆ ప్రాసెస్ ఉంది. అవును.
కానీ 41 రోజులు కనుక దీక్షగా
మన గుడిలో అయితే వన్ డే ఒక్క 1 అవర్లో కూడా జరిగినవి మిరాకిల్స్ ఉన్నాయి.
మా దీక్షలో 9 రోజులేనమ్మా. ఒకరోజు
ఉన్నాయి. మీ ఇన్స్టాలో నేను విన్నాను, అదే చెప్పారు చాలా మంది.
వాళ్ళే చెప్తున్నారు స్వయంగా, వాళ్ళకి వచ్చి వాళ్ళు జరిగింది చెప్తున్నారు.
అవును అవును,
మనం అదే చూపిస్తున్నాం వీళ్ళకి, అదే ప్రేక్షకులు అందరూ కూడా.
చాలా ఆనందం అండి. అమ్మవారిని అలాగే ఎవరైనా ఏదన్నా మనసులో బలి పిల్లల చదువులను జాబులను ఏయో సమస్యలు మానవుడు అన్నాక ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. దానివల్ల ఎవరు ఏదనుకుంటే అది అమ్మవారు నెరవేరుస్తారు. కాబట్టి మీ అందరి తరపుని కూడా నేనే అమ్మని వేడుకుంటున్నాను, వారి వారి కోరికలు తీరి పిల్ల పాపలతో అందరూ సంతోషంగా ఉండాలని, ఎవరి అవకాశాన్ని బట్టి వారు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటూ ఒక చిన్న పాట పాడుకుందాం.
పాడండి.
నాకు అమ్మ లలిత అమ్మవారు అంటే బాగా ఇష్టం అనమాట.
ఈవిడ లలితాదేవి సర్వసైన్య అధ్యక్షురాలే కదా,
అంటే మరి సర్వనాక్ష ఆవిడ అధ్యక్షురాలు కదా, సేనాధిపతి, అందువల్ల అమ్మవారే వస్తుంది కాబట్టి ఆ అమ్మాయినా ఈ అమ్మాయినా కనకదుర్గమ్మ అయినా ఏ అమ్మైనా అమ్మ అవుతారో ఏదైనా ఒకటే.
సేనాధిపతి ఒకరే అంతే.
కాత్యాయని నారాయణి గౌరీ శ్రీ రాజరాజేశ్వరి కామాక్షి మీనాక్షి గౌరీ బాలా త్రిపుర సుందరి అమ్మా శ్రిత జనలోలానుత గుణశీల వెతలను కనలేవా కనక దుర్గమాత మము కనికరింపరావా అమ్మా అని నిన్ను పిలచినంతనే ఆదుకొంటివని నమ్మెదను అమ్మా అని నిన్ను పిలచినంతనే ఆదుకొంటివని నమ్మెదను కరుణాభరణ దీన చరణ్య బిరుదులు నిజమని తలచెదను బిరుదులు నిజమని తలచెదను శ్రిత జనలోలానుత గుణశీల వెతలను కనలేవా కనక దుర్గమాత మము కనికరింపరావా.
లోపలికి వచ్చామా? అక్కడ కాదు, లోపలికి.
ఇంద్రకీలమున చంద్రవరునితో మసలు చుంటివి మధులహరి, కృష్ణా నదినే కరుణాతిశయముగా గానము చేతుము.